హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారు కదూ. ఈరోజు మా ఊరిలో సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మేము చేసుకున్న పూజలు ఎలా చేసుకున్నామో మీకు అందరికీ చూపిస్తానండి. మనమందరం మొదటిగా ఏ పూజ చేసినా ఏ పని చేసినా వినాయక స్వామికి పూజ చేసుకుంటాం కదండి. అలాగే స్వామికి అభిషేకాలు అవన్నీ చేసే ముందు ఏ విఘ్నాలు ఆటంకాలు రాకుండా మేము వినాయక స్వామికి పూజ చేసుకున్నామండి. కలశ పూజ కూడా చేసుకున్నామండి. మాకందరికీ పూజారి గారు కలశ పూజ చేసిన తర్వాత తీర్థాన్ని ఇచ్చారండి. నేను ఈరోజు మీకు సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటే మనకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయో నాకు తెలిసిన విషయాలన్నీ మీతో పంచుకుంటానండి. సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటే పెళ్ళి కాని వారికి పెళ్ళి, తర్వాత పిల్లలు లేని వారికి పిల్లలు, భార్యాభర్తలు సఖ్యత లేని వాళ్ళకి సఖ్యత, అప్పులు ఈ కలికాలంలో ఎక్కువగా అప్పులే కదండి. అప్పులు తీరాలన్నా సుబ్రహ్మణ్య స్వామి మనకి ఆయన ఆశీస్సులు మనకు ఉన్నప్పుడు ఖచ్చితంగా అప్పులన్నీ కూడా తీరిపోతాయండి. ఇవన్నీ జరగాలంటే మనము సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవాలండి. అందుకోసం మేము మా ఊరి వాళ్ళంతా కలిసి సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేసుకున్నామండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు పూజారి గారు చాలా బాగా చేశారండి. పూజ మాత్రం చాలా చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించిందండి. పూజ చేసినప్పుడు మేము అభిషేకానికి స్వామి దగ్గరికి వెళ్ళామండి. అందరూ స్వామికి అభిషేకాలు అంటే పాలతో, ఆవు పాలతో, పెరుగుతో, నెయ్యితో, చక్కెరతో, తేనెతో, పంచామృతాలతో స్వామికి అభిషేకాలు చేశారండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. సుబ్రహ్మణ్య స్వామికి అలా పూజ చేసుకుంటుంటే మాకందరికీ చాలా హ్యాపీగా అనిపించిందండి. చూసారు, అందరూ ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. అభిషేకాలు స్టార్ట్ అయ్యాయండి. పూజారి గారు చాలా చక్కగా చేశారండి. స్వామి గురించి, స్వామికి పూజ చేస్తే కలిగే ఫలితాల గురించి అందరికీ చాలా వివరంగా చెప్పారండి. మాకందరికీ అభిషేకం చేసిన తీర్థాన్ని కూడా ఇచ్చారండి. తర్వాత స్వామికి అలంకారం అన్నీ చేశారండి. పూలతో అలంకారం చేసి స్వామికి ప్రసాదం నివేదన చేసి ఆ ప్రసాదాన్ని కూడా మాకందరికీ ఇచ్చారండి. సుబ్రహ్మణ్య స్వామికి ప్రసిద్ధ క్షేత్రాల్లో అది తమిళనాడులో ఉన్నాయండి. అవి 6 ఉన్నాయండి. 6 తిరుత్తణి కుంభకోణంలో ఉన్న, అంటే కుంభకోణం పక్కనే ఉన్న స్వామిమలై, తర్వాత పళనిలో ఉన్నారండి స్వామి. అక్కడ నవపాషాణాలతో స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించున్నారండి. ఆ విగ్రహంలో అభిషేకించిన ఆ జలాన్ని మనం తీసుకుంటే నవపాషాణాలు కలిసి ఒక అమృతం అవుతుంది. సిద్ధులు భోగర్ సిద్ధర్ అనే ఆయన ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడండి. దానికి అభిషేకం చేసిన జలాన్ని మనకి అక్కడ పూజారులు అభిషేకం చేసి మనకి ఇస్తారండి. దానివల్ల ఎన్నో రకాల రోగాలు నయమవుతాయని అందరి నమ్మకం అండి. తర్వాత మనకి మదురైలో 2 గుళ్ళు ఉన్నాయండి. పజముచ్చోరై అని ఒకటి, తిరుపరకుండ్రం. తిరుపరకుండ్రంలో స్వామికి వల్లి దేవసేన అమ్మతో అక్కడ పెళ్లి జరిగిందండి. పెళ్లి కాని వాళ్ళు అక్కడికి వెళ్ళి మొక్కుకుంటారు. అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయండి. తర్వాత తిరుచెందూరు. తిరుచెందూరు అంటే తిరునెల్వేలి నుంచి వెళ్ళొచ్చండి. ఇలా 6 ప్రసిద్ధ క్షేత్రాలు ఉన్నాయండి. చాలా పవర్ఫుల్ అండి సుబ్రహ్మణ్య స్వామివి. పూజ అంతా అయిన తర్వాత స్వామికి ప్రదక్షిణ చేసుకున్నామండి. మనస్ఫూర్తిగా చాగంటి గారు చెప్పినట్టు మనస్ఫూర్తిగా స్వామిని ఒక్క నమస్కారం చేసుకుంటే మన న్యాయమైన కోరికలన్నీ నెరవేరుతాయండి. అంతే కదా, వేరే వేరే ఆలోచనలు, వేరే వేరే భయంకరమైన కోరికలు భగవంతుణ్ణి మనం ఎప్పుడు కోరుకోకూడదండి. ఏది మంచి జరుగుతుందో, ఏది న్యాయమని కోరికో అది కోరుకుంటే ఆ భగవంతుడు మనకి ఎప్పుడు ఎల్లప్పుడూ సపోర్టుగానే ఉంటాడండి. అది నా నమ్మకం అండి. తప్పుగా ఏదైనా చెప్పుంటే క్షమించండి. చూసారా, మా వాళ్ళందరూ ప్రదక్షిణలు చేశారు. స్వామికి పూలతో అలంకారం అన్నీ చేసుకొని మేము హోమం దగ్గరికి వెళ్ళామండి. చాలా హాయిగా అనిపించిందండి స్వామిని చూస్తుంటే. మనకి ఇక్కడ క్లియర్గా కనిపించట్లేదు కానీ దగ్గరగా చూస్తే స్వామి చాలా అందంగా ఉన్నారండి, బాలకార్తికేయ స్వామి. తర్వాత ఇక్కడ మనము హోమం స్టార్ట్ చేశారండి పూజారి గారు. అందరూ ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. మా వాళ్ళంతా కూర్చొని ఉన్నారండి. చాలా భక్తి శ్రద్ధలతో అభిషేకాలు, పూజ, హోమం జరుపుకున్నామండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో నేను ఆ ప్రసిద్ధ క్షేత్రాలు ఆరింటిని దర్శనం చేసుకున్నానండి. నిజంగా అండి, స్వామి ఆశీస్సులు నా మీద ఉన్నాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి. చాలా హాయిగా ఉంటుందండి స్వామి గుడికి వెళ్ళినప్పుడు.
మేము స్వామికి ప్రతి సంవత్సరం పూల కావడి తీసుకెళ్తామండి. తిరుత్తనికి వెళ్తామండి. మాకైతే తిరుత్తని దగ్గర కాబట్టి అక్కడికి వెళ్తాము. వీలైనప్పుడల్లా స్వామికి దగ్గరికి ఎక్కడైనా సరే పళని కానీ, తిరుచెందూరు కానీ, తర్వాత మధురలో ఉన్న రెండు గుళ్ళు కానీ, స్వామి మలై కానీ అప్పుడప్పుడు వెళ్తూ ఉంటామండి. కానీ ఎక్కువగా మాకు దగ్గరగా ఉంది కాబట్టి తిరుత్తనికి వెళ్తాము. ఇక్కడ మాత్రం ఊరికి వెళ్ళినప్పుడల్లా స్వామిని దర్శించుకుంటామండి. స్వామికి హోమం అంతా చాలా చక్కగా చేశారండి పూజారి గారు. అందరికీ గణపతికి, లక్ష్మీ గణపతికి, మహాలక్ష్మికి, తర్వాత లక్ష్మీ నరసింహస్వామికి, సకల దేవతలకి, నవగ్రహాలకి, సుబ్రహ్మణ్య స్వామికి అందరికీ చాలా చక్కగా పూజారి గారు హోమం నిర్వహించారండి. చాలా ప్రశాంతత అనిపించిందండి ఆ హోమం జరిగినప్పుడు. మేము పూర్ణాహుతి అందరూ కళ్ళకద్దుకొని ఆ పూర్ణాహుతిని హోమంలో సమర్పించుకున్నామండి. తర్వాత మా వాళ్ళందరూ హోమ సామాగ్రిని తెచ్చుకున్నారండి. అవన్నీ కూడా హోమంలో వేసుకొని హోమం చుట్టూ ప్రదక్షిణలు చేసుకున్నామండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మా వాళ్ళకి, మీ అందరికీ పరిపూర్ణంగా దక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా మనందరి మీద ఉంటాయండి. నేను అది ఎప్పుడు నమ్ముతూ ఉంటానండి. స్వామి చాలా దయామయుడండి. స్వామి దగ్గరికి వెళ్ళి ఒక్క నమస్కారం చేసుకుంటే చాలు, ఆయన ప్రసన్నుడవుతాడండి. ఆయనకి అంతకుమించి ఇంకేమీ అవసరం లేదండి. అదొక్కటి ఆయన దగ్గరికి వెళ్ళి మనము ఒక్క నమస్కారం చేసుకుంటే చాలు. మనస్ఫూర్తిగా మనం మన మనసులో ఉన్న బాధలు చెప్తే ఆయనే అన్నీ నెరవేరుస్తారండి. అది నేను ఎప్పుడు నమ్ముతానండి. మేము ఈ హోమం అంతా అయిపోయిన తర్వాత స్వామి చుట్టూ అంటే హోమం చుట్టూ ప్రదక్షిణలు చేసుకొని అన్నదానం దగ్గరికి వెళ్ళిపోయామండి. చాలా బాగా జరిగిందండి అన్నదానం కూడా. ఎంత హాయిగా అనిపించిందో మాకందరికీ. పూజ కానీ, హోమం కానీ, అన్నదానం కానీ చాలా బాగా జరిగిందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని మీరు విసుక్కోవద్దు. చాలా బాగా జరిగిందండి. మా వాళ్ళందరికీ సహాయం చేసిన మా వాళ్ళందరికీ నేరుగా చెప్పలేకపోయాను కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి. మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. నేను చెప్పలేకపోయాను కానీ అందరూ ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ పూజలాగే, వాళ్ళ హోమంలాగే, వాళ్ళలాగే వచ్చి చక్కగా జరిపారండి. స్వామి పూజారి గారు చూసారా, విషయం అంతా స్వామి గురించి, దానివల్ల ఫలితాల గురించి మొత్తం చెప్తున్నారండి.
మీరు ఎలా జరుపుకున్నారండి సుబ్రహ్మణ్య షష్టి? ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామికి తమిళనాడులో చాలా చాలా వైభవంగా జరుగుతాయండి. వాళ్ళైతే శూలాలు గుచ్చుకొని కూడా స్వామి అంటే అంత నమ్మకం అండి. వాళ్ళు పూజలు చాలా చాలా ఇదిగా చేసుకుంటారండి తమిళనాడు వాళ్ళు. మాకంటే కొంచెం తమిళనాడు బార్డర్ కాబట్టి మేము కూడా బాగా చేసుకుంటామండి సుబ్రహ్మణ్య షష్ఠి. మీకు ఇంకొకసారి మా ఊరి పక్కన సుబ్రహ్మణ్యం అనే ఊరిలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చాలా పవర్ఫుల్ అండి. ఒక్కసారి మీకు కూడా ఆ గుడిని వీడియో తీసి మీకు అందరికీ పెడతానండి. మీకు అందరికీ మరొకసారి సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే అండి, బాయ్ అండి. మీరు ఎలా చేసుకున్నారు పూజలు? నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. ఓకే అండి, బాయ్ అండి. హరోం హర హరోం హర హరోం హర.